ఈరోజు సిద్దిపేట జిల్లాలోని ఈ యొక్క బెజ్జంకి పోలీస్ స్టేషన్ పరిధిలో బార్డర్లో యాక్సిడెంట్ జరిగింది. ఈ బైక్ మీద వెళ్తున్నటువంటి శ్రీ రామోజు సుమన్ మరియు అతను భార్య మనస్విని మరియు అతని ఇద్దరు కూతుర్లు యశస్విని, వీణ ఈ బైక్ మీద వెళ్తున్న క్రమంలో ఇక్కడ సీతాఫలం కొనడానికి రోడ్డు పక్కన ఆగడం జరిగింది. ఇదే సమయంలో హైవే మీద కరీంనగర్ వైపు వెళ్తున్నటువంటి డీసీఎం దాన్ని నడుపుతున్నటువంటి డ్రైవర్ అయూబ్ ఖాన్ అని తాగి ఉన్నాడు. తాగిన మైకంలో డీసీఎం నడపడం వలన అతను ముందు వెళ్తున్నటువంటి ట్రాక్టరు మరియు దాని వెనకాల ఉన్నటువంటి ట్రాక్టర్కి అటాచ్ అయినటువంటి వరికోత మిషన్కి హిట్ చేయడం వలన ఆ వరికోత మిషన్ యొక్క వరి వరి కటింగ్ మిషన్ వెళ్ళి ఈ యొక్క రోడ్డు పక్కన ఉన్నటువంటి వీళ్ళకి సీతాఫలాలు కొట్టుకుంటున్నటువంటి సుమను మరియు కుటుంబ సభ్యులకి తగలడం వలన స్పాట్లోనే సుమన్ గారి యొక్క భార్య మనస్విని సారీ.